అండి అక్కడ దగ్గర కదా, కారు పంపిస్తాను, కారులో ఎక్కించుకుని పాపనంతో వస్తేటప్పుడు మీరు రండి. యేసుని నమ్ముకోవాలా, యేసుని నమ్ముకోవాలా, దేవుని హృదయంలో చేర్చుకోవాలా, పాపం ఒప్పుకోవాలా. సరే, ప్రార్థన చేస్తా. మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పాదాల స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో చిరంజీవిని జ్ఞాపకం చేసుకొని దేవా, మరి బరంకల కింద మరి నీరు ఉంటున్నది దేవా, మరి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. తను పాపం ఒప్పుకుంటానని ఒప్పుకున్నాడు ప్రభా. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని మరి తల ఊపుతా ఉన్నాడు. దేవా, యేసుక్రీస్తును అంగీకరించి హృదయంలో చేర్చుకొని పాపం ఒప్పుకున్నట్టుకు సహాయం చేయండి. మహేశ్వరిని దేవా బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తా ఉంటున్నాను. ఒక మరి కుమారుడ కుమార్తెను ఉంటున్నారు, దయతో జ్ఞాపకం చేసుకొని ఈ బిడ్డలను దేవా, ఈ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ప్రస్తుతం ఇప్పుడు హాస్పిటల్లో ఉంటున్నారు, డాక్టర్లకు మంచి జ్ఞానము దయచేయండి దేవా. మరి తీసుకుంటున్న ట్రీట్మెంట్ను కూడా దేవా జ్ఞాపకం ఉంచుకోండి దేవా. చిరంజీవిని మీ దయగల హస్తాలతో ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
సరే, ప్రైజ్ లార్డ్. యేసు నమ్ముకోవాలా,
యేసుప్రభుని నమ్ముకోండి మీరు కూడా.
మేము కూడా వెళ్తామండి చర్చికి
వదిలేయాల.
అవునా?
వెళ్తాము. ఏమంటే ఇంట్లో కొంచెం మా పెద్దలు అట్లా అయినారు, కానీ గుడికి అయితే చిన్నప్పుడైతే వెళ్తాం. ప్రభుకి వచ్చిన గుడికి వెళ్ళి మొక్కొస్తా.
ఏమైంది మీకు?
నాకు 6 నెలలు అయింది ఫీవర్ వచ్చి, గ్యాస్ ట్రబుల్ ఉండి ఇట్లా చక్కెర చాలా తిరుగుతుంది, మా కళ్ళు తిరగడం ఎక్కువ అవుతుంది, లేచి ఉంచలేకపోతున్నా. ఏమైనా చాలా కూడా కాదు, గ్యాస్ ట్రబుల్ అయ్యి ఇట్లా ఛాతిలో పుండైంది.
పేరు?
సువర్ణమ్మ.
దా చేదురా.
ఏం పేరమ్మా?
సువర్ణయ్య.
యేసు నమ్ముకోవాలా, పాపాన్ని ఒప్పుకోవాలా. యేసు ప్రభువా, నా పాపాన్ని క్షమించి నీ రక్తంతో కడుగు అని హృదయంలో ప్రార్థన చేసుకో. దేవుడు స్వస్థపరచాడు, తర్వాత రక్షణ ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ఏం పేరంటమ్మా?
సువర్ణ.
మా ప్రియమైన తండ్రి, సువర్ణను జ్ఞాపకం చేసుకున్నాము దేవా. మరి కొంత అనారోగ్య పరిస్థితిలో ఉంటున్నది, దయతో మీరు స్వస్థపరచండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తల ఊపుతూ ఉంటున్నది. దేవా, ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాము. యేసు ప్రభు ఈ లోకములో 33.5 సంవత్సరం జీవించి అనేక రోగులను స్వస్థపరిచాడు. కుంటివారిని, గుడ్డివారిని, ఊచు చేతులు గలవారిని, చనిపోయిన వారిని సైతము ఆయన లేపుతూ వచ్చాడు. నేను యేసు ప్రభువును మరి తెలుసు నాకు, యేసు ప్రభు గుడికి పోతూ ఉంటానని ఒప్పుకుంటున్నది. ఈ బిడ్డను దర్శించండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
సరే మా మంచిది, ప్రైజ్ లార్డ్.
ఏ ఊరుమా?
బైరాపురం, కాళ్ళపూర్ బైరాపురం.
కాలబుగ్గ దగ్గరనా?
అల్లంపూర్ బైరాపల్లి.
ఆహా, ఈ కన్నా.
అలంపూర్ చాలా దూరం.
ఏమంటే మంచిగా ఇట్లా కట్ట పట్టుకుని కూడా రక్తం పల్స్ పడిపోయినా చాలా సీరియస్ అయిపోయిందమ్మా. మా అమ్మ ఉంది, చాలా బాధలు ఉన్నాయమ్మా. పిల్లలు కాక 18 ఏళ్ళు వెళ్తామా ఎంతో అన్ని సమస్యలు కూడా చాలా చిక్కులో ఉన్నా.
యేసుప్రభు తీర్చేస్తాడమ్మా. రోజు ప్రార్థన చేసుకో.
ఈరోజు అనుకున్నా మేము ఒక ధర పోదాం అనుకుంటే మీరే వచ్చినారు మనుషులు అనుకుంటే.
ఇక్కడ ఎంతో మంది బాధపడుతున్నారు, వాళ్ళ కోసం అల్లా ప్రార్థన చేయండి మా.
సరే, ప్రార్థన చేసుకోండి. చేస్తుంటాం హాస్పిటల్కి మేము వస్తూ ఉంటుంది ఎక్కువ.
మీ రూమ్లో కదా? మీ రూమ్లోనా?
అవును, చాలా బాధపడుతున్నారు అసలు. వాళ్ళ బాధలు నేనైతే ఉండబుద్ధి అయితే లేదు నాకు.
ఈ హాస్పిటల్లో చాలా చిన్న
అసలు వాళ్ళ ఒకరు బాధలు అసలు ఒకరు చనిపోతుంటే, ఒకరు ఏడుస్తుంటే, వాళ్ళు
చెప్పుకుంటుంటారు.
ఒకరు భయపడుతుండే.
ఒకరు భయపడుతుంటే, ఒకరు నొప్పి తట్టుకోలేక ఏడుస్తుంటే, అసలు వాళ్ళ బాధలు నాకైతే చూడబుద్ధి అయితే లేదు, ఉండబుద్ధి అయితే లేదు నాకు ఇక్కడ.
ఏడుస్తుంటారు.
అంటే నేను నేర్చుకున్నాడు బైబిల్, అది మా అమ్మదే. మా అమ్మ
నేను అప్పుడు స్కూల్ పోయేటప్పుడు నేను తీసుకెళ్తాను.
ఆమె మిమ్మనా?
మా అమ్మకు అక్కడ పోయినా.
ఆమె కూడా అంటే ఇద్దరు హాస్పిటల్కి వచ్చినారా?
అమ్మకు బాగాలేకపోతే ఆమెకు హెల్ప్ నేను చేశాను.
మోకాళ్ళ కింద 20 తీసుకెళ్ళి
ఆ,
నాకు ఇక బీపీ షుగర్ ఎట్లన్నీ ఏం లేకుండే టెన్షన్ వలన వచ్చేసిన జ్వరంలో నాకు.
ఆ. అది పోతాయిలే, దేవుడు స్వస్థపరచడు యేసు ప్రభు. ఆయన. సరే సరే, మేము వస్తాం.
సరే సరే, ఈ
మీ హస్బెండ్ ఏం చేస్తాడు?
పిల్లల పేరయ్య
పాపని ఆడ జాగ్రత్త.
ఆహా.
ఇంకా ఈ పాప కోసమే పోవాలా మరి.
చాలా బాధ పెడతాడమ్మా, టార్చర్ ఎక్కువ.
పిల్లలు లేరని.
ఈయనే ఉంటుంది అనుకున్నాం, మాకు
పిల్లలు
ఈడ
తెలియదు.
18, 19 ఏళ్ళ వాడింది.
ఉంటే నాకు.